హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే భారీ శుభవార్త అండి. వాలంటీర్లందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. అయితే ఈ వీడియోలో వాలంటీర్లకు ఎప్పటి నుంచి విధులకు జాయిన్ అవుతారు, మరి వాలంటీర్లకు ఇప్పటి వరకు ఇవ్వని పెండింగ్ శాలరీస్ అన్నీ కూడా ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఏ తారీఖున ఇస్తారో కూడా సో మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో చిన్న షార్ట్లోనే చెప్తానండి, వీడియో లెంత్ కూడా ఎక్కువగా ఉండదు. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. వాలంటీర్లకు మాత్రం ఇది భారీ శుభవార్తను మాత్రం చెప్పవచ్చు. అయితే ఎప్పుడు జాయిన్ అవుతారు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే పరిష్కారం కావాలి అంటే శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, సంతానం కలగకపోవడం, ఎంత సంపాదించినా నిలవకపోవడం, మానసిక ఆందోళన, ఇట్లాంటి ఎన్ని సమస్యలైనా కూడా గురూజీ గారు కేవలం 9 రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారండి. గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలన్నీ కూడా తీర్చుకోండి. మీరు డైరెక్ట్గా కూడా గురూజీ గారితో అయితే మాట్లాడొచ్చండి. గురూజీ అంటే గురూజీ గారి నంబర్ వచ్చేసి 9392982840. ఈ నంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా గురూజీ గారితో అయితే మాట్లాడి మీ సమస్యలన్నీ కూడా చెప్పుకోవచ్చు. సో మీ సమస్యలన్నీ కూడా మీకు 9 రోజుల్లోనే పరిష్కారం అయితే అవుతాయండి. గురూజీ గారికి వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. వాట్సాప్ ఉంటేనే అండి మీ ఫోటో, మీ పేరు ఏదైనా చెప్పడానికి ఉంటుంది. అలాగే ఇంట్రెస్ట్ ఉండి నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దండి, నమ్మకంతో కాల్ చేయండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే మనకు మంత్రి డోలా బాలాంజనేయ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. వాలంటీర్లకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అది ఏంటంటే ఇప్పటి వరకు వాలంటీర్లు అందరూ కూడా మా పరిస్థితి ఏంటి అని తెలియని సతమతం అయోమయంలో అయితే ఉన్నారు. సో మనకు నిన్ననే దీని గురించి సమావేశం అయితే జరిగిందన్నమాట. అసెంబ్లీలో మంత్రుల సమావేశం అయితే జరిగింది. దీని గురించి అక్కడ చర్చలు అయితే జరిగాయండి. ఈ చర్చల్లో ఏం జరిగాయంటే వాలంటీర్లను అయితే కొనసాగిస్తాము, సో కేవలం 3 రోజుల్లోనే వాలంటీర్ల పరిస్థితి గురించి ఒక క్లారిటీ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. వాలంటీర్లను మాత్రం కొనసాగిస్తాము అని అయితే మాత్రం చెప్పేశారండి. చెప్పేసి కేవలం 3 రోజుల్లో అంటే నేను ఆల్రెడీ మీకు ముందుగానే చెప్పాను కదండి, ఆగస్టు 1వ తారీఖు నుంచి మీరు విధుల్లోకి అయితే జాయిన్ అవుతారు అని అయితే నేను చెప్తూనే వచ్చాను. కానీ ఎవరూ కూడా నమ్మలేదు. స్టార్టింగ్లో మాత్రం వాలంటీర్లకి నోటిఫికేషన్ ఉంటుంది, ఉన్న వాలంటీర్లను తీసేస్తారని చెప్పాను. సో అప్పట్లో సిచ్యువేషన్ అనేది అలా ఉండింది.
కానీ ఇప్పుడు వాలంటీర్లను తీసేస్తారు అనేది ఎక్కడా కూడా చెప్పడం లేదండి. కానీ నిన్న మాత్రం మనకు సో అసెంబ్లీలో ఈ సమావేశం, మంత్రుల సమావేశంలో మాత్రం వాలంటీర్లని కొనసాగిస్తాము, కేవలం 3 రోజుల్లో దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకు 3 రోజుల్లో అంటే 1వ తారీఖు అంతా కూడా మీకు వాలంటీర్లు అందరినీ కూడా పిలిచి మీటింగ్ అనేది మీ మీ సచివాలయాల్లో ఏర్పాటైతే చేస్తారండి. చేసి అప్పుడు మీ స్కిల్ని బట్టి మీరు ఎంతవరకు చదువుకో ఉండారు, మీకు ఇంకా ఎలాంటి వర్క్ అనేది వచ్చు, సో అవన్నీ కూడా మీ స్కిల్ అంతా కూడా చూడటం అయితే జరుగుతుంది. మీ స్కిల్ని బట్టి మీకు మన ప్రభుత్వ ఉద్యోగాలుగా మన ప్రభుత్వంలోనే అంటే మీ మండలంలోనే, మీ మండల ఆఫీసుల్లోనే, సచివాలయంలోనే ఉద్యోగాలు అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. సో ఇది వరకు మీకు 5,000 రూపాయలు అనేది గౌరవ వేతనంగా ఇచ్చారు. కానీ ఇంకా మీకు ఆగస్టు 1వ తారీఖున మీరు జాబ్లోకి కనుక జాయిన్ అయితే మీకు అక్కడి నుంచి 10,000 రూపాయలు అనేది శాలరీ అయితే ఇస్తారు. సో చాలామంది, కొంతమంది మాకు శాలరీ పడ్డాది అని మాత్రం నాకు కామెంట్లు అయితే చెప్పారండి. సో చాలామంది మాకు ఇంకా జూన్ జూలైకి పడలేదు అంటున్నారు. సో ఆ రెండు శాలరీలకు సంబంధించి మీకు 5,000 మాత్రమే గౌరవ వేతనం అయితే ఇస్తారండి. ఈ 5,000 5,000 కేవలం 10,000 రూపాయలే వస్తుంది. ఇంకా మీరు ఆగస్ట్ నెల నుంచి విధులకు జాయిన్ అయితే మాత్రం అక్కడి నుంచి మాత్రం మీకు 10,000 రూపాయలు అనేది వస్తుందండి. సో చాలామంది మా ఉద్యోగాలు అసలు ఉండవు, వాలంటీర్లు అసలు ఉండరు అంటున్నారు. ఖచ్చితంగా 100కి 100% అయితే ఉంటారండి. ఎందుకంటే మనకు ఎక్కడా కూడా వాలంటీర్లు ఉండరు, వాలంటీర్లు తీసేస్తామని చెప్పలేదు. అందులో మనకు నిన్ననే అసెంబ్లీలో కూడా సమావేశం కూడా జరిగింది. అక్కడ మనకు వాలంటీర్ల గురించి కూడా చర్చలు అయితే జరిగాయి అన్నమాట. సో ఆ సమావేశంలో మనకు మంత్రి బాల వీరాంజనేయులు గారు చెప్పడం అయితే జరిగింది, వాలంటీర్లను అయితే కొనసాగిస్తాము, 3 రోజుల్లో వాలంటీర్ల గురించి ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తాము, వాలంటీర్లకు ఏ జాబ్స్ ఏంటి అనేది క్లారిటీ అయితే ఇచ్చేసి మీకు ట్రైనింగ్స్ కూడా ఉంటాయండి వాలంటీర్కి సంబంధించి. ఎందుకంటే ఇంతకు ముందు మీరు వాలంటీర్ జాబ్ అనేది చేస్తూ ఉన్నారు, ఇప్పుడు గ్రామ సేవకు, వార్డు సేవకు ఈ పేర్లు కూడా అనేది పిలువబడుతుంది కాబట్టి దీనికి సంబంధించి మీ స్కిల్ను బట్టి వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇదంతా కూడా మీకు ఇంకా వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆగస్టు నుంచి ఆల్మోస్ట్ ఆగస్టు 1వ తారీఖు నుంచి మీరైతే విధుల్లోకి జాయిన్ అవుతారు. సో మీకైతే సచివాలయం నుంచి ఏ నెంబర్కి అయితే కాల్స్ వస్తాయో నాకు తెలిసి 3 రోజుల్లోనే కాల్స్ అనేది రావచ్చు అనమాట. ఇంకా ఈ 3 రోజుల్లో మీకు కాల్స్ వచ్చి మీకు ఎలాంటి జాబు ఏంటి అనేది ఇస్తారు. అలాగే రాజీనామా చేసిన వారు వాలంటీర్ల గురించి అయితే అక్కడ ఎలాంటి చర్చలు అయితే ఇవ్వలేదండి. రాజీనామా వాళ్ళని మాత్రం తీసేసే అవకాశాలే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కొత్త నోటిఫికేషన్ గురించి ఆలోచిస్తే కొత్తగా కూడా ఎవరినైనా తీసుకుంటాము అని మాత్రం అక్కడ చెప్పలేదండి. అందుకని చెప్పి కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా సో మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు, అందుకే నేనైతే చెప్పలేదన్నమాట. సో ఓకేనండి, మీకు అందరికీ అర్థమైంది కదా.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీకోసం అయితే నేను అందిస్తూ ఉంటాను. సో ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.